లో మీ యొద్దకు దైవ సేవకులు సత్యం గారు, అలాగే దైవ సేవకురాలు పాస్టర్ గారు మరి ప్రేమతో మమ్మలను ఆహ్వానించి ఉన్నారు. అలాగే దైవ సేవకులను మరి జాకోబాయి గారిని, అలాగే పెద్దవారు దైవ సేవకులను కూడా ఆహ్వానించున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరేమి చేసినాను కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునట్లు సమస్తము కూడా మీరు ఆయన పేరట చేయుడని దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానమును మరి దైవ సేవకులు సంఘం పట్ల, కుటుంబం పట్ల, బిడ్డల పట్ల మరి నెరవేరుస్తూ వస్తున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. సందర్భం ఇప్పుడు వరకు దైవ సేవకులు మాట్లాడుతూ వచ్చారు. ప్రియులారా, వస్త్రములు ఇవ్వబడిన సందర్భం పవిత్రులుగా ఉన్నప్పుడు ఇవ్వబడలేదు, కానీ ఆజ్ఞను అతిక్రమించి స్వార్థపూరితమైన మనసు ఏర్పడినప్పుడు మనిషికి కావలసిన అవసరాలు ఏమై ఉన్నాయో మనిషి గ్రహించవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు అతని మనస్సును బాధ పెట్టకుండా దిగంబరత్వంతో వదిలివేయకుండా వారిని తృప్తిపరచడానికి, సంతోషపరచడానికి, వారికి ధైర్యాన్ని ఇవ్వటానికి మనిషికి కావలసిన సౌకర్యాలను దేవుడు సిద్ధపరిచి ముందుకు నడిపించాడు. పిల్లరా, ఎప్పుడైతే చర్మపు వస్త్రములను వారు ధరించున్నారో వారికి ఒక ధైర్యం వచ్చింది. అమ్మయ్య, మేము మా శరీరమును మేము దాచుకున్నాము, ఇంక పర్వాలేదు, మేము ఎవరి ముందుకైనా వెళ్ళొచ్చు అని ఒక ధైర్యం వచ్చింది. పిల్లరా, శరీరాన్ని దాచుకోవటానికి వస్త్రము ఎంత ప్రాముఖ్యమైందో అదే వస్త్రము మురికైందనుకోండి, శరీరాన్ని దాచుకోవటానికి ఆ వస్త్రాన్ని మనం ధరించినప్పటికీ కూడా మనకేమాత్రమో ఆ వస్త్రము తృప్తినివ్వదు, సంతోషాన్ని ఇవ్వదు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ యొక్క వస్త్రాలు దేహాన్ని భద్రపరచుకోవటానికి, దేహాన్ని దాచుకోవటానికి ఎలాగో ఉపయోగపడుతున్నాయో, అలాగే మానవుడు తన అతిక్రమము ద్వారా సంభవించిన ఆ మురికిని శుద్ధి చేసుకోవటం కొరకు కూడా ఒక ప్రత్యేకమైన బాధ్యతను కలిగి ఉండవలసిన వారై ఉన్నారు. మరి ఆ మురికిని ఎలా శుద్ధి చేసుకోగలం? ఆ మురికి ఎలా వ్యాప్తి చెందింది? ఆదాము ద్వారా, మొదటి ఆదాము ద్వారా ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా ఆ మురికి మానవునిలోనికి ప్రవేశించింది. రకరకాలైన తలంపులు, రకరకాలైన ఆలోచనలతో ఈ లోకంలో జీవిస్తూ వచ్చారు. ఏది ఉన్నప్పటికీ ఇంకొకటి లేదనేటువంటి అసంతృప్తికరమైన జీవితాన్ని లోకంలో మనం కలిగి ఉంటున్నాం. ఆ రోజుల్లోనైతే చాలా కొదువులు ఉన్నప్పటికీ కూడా వారికి ఒక తృప్తి ఏర్పడింది. చాలు, మాకు వస్త్రాలు లభించాయి, మాకు చాలని తృప్తి ఏర్పడింది. ఈరోజు మనందరికీ దేవుడు వస్త్రాలు ఇచ్చాడు. ఈ వస్త్రాల ద్వారా ఎంతమంది సంతోషపడుతున్నారు? ఎంతమంది సంతోషపడుతున్నారు? మనం ధరించిన వస్త్రాలు మన శరీరాన్ని కప్పుకోవటానికి, మన శరీరాన్ని దాచుకోవటానికి మనం బాగానే ఉంది. కానీ వాళ్ళ వస్త్రాల కంటే కూడా మన వస్త్రాలు కాస్ట్లీగా లేవు కదా అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. శరీరాలను దాచుకోవటానికి దేవుడు వస్త్రాలు ఇచ్చాడు. తృప్తి చెందేవారు కొంతమంది, సందర్భానుసారంగా దేవాలయంలోనికి వచ్చిన వారు, ఏదైనా ఒక శుభకార్యాలకు వెళ్ళిన వారు, ఆ కార్యస్తులను ప్రోత్సహించడం ఏమో కానీ ఎవరేం ధరించుకొని వచ్చారు, ఎవరేం కట్టుకొని వచ్చారు, ఎవరి వస్త్రాలు ఎలా ఉన్నాయి, ఎవరి వస్త్రాలు ఎంత మెరిసిపోతున్నాయి అని ఒకరినొకరు చూసుకొని పరిశీలన చేసుకోవటమే ఎక్కువైపోతుంది. ఎవరైనా కొంచెం కాస్ట్లీ ధరించి వస్తే ఏమంటే వాళ్ళని చూసి అసూయపడేవారు ఎక్కువైపోయారు ఈ రోజున. అమ్మో, మనకు ఆర్థికంగా వనరులు ఉన్నా లేకపోయినా అఫీషియల్గా ఉండాలని ఆశించే సమాజం చాలా విరివిగా పరుగులెడతా ఉంది. ప్రియులారా, భౌతికంగా ఏమి సంభవించినప్పటికీ కూడా మనం గమనించవలసింది ఏంటంటే, మనకున్నవి మనం ధరిస్తూ ఏమండి హృదయమును మనము శుద్ధి చేసుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. అందుకే యెషయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంది. ఆ మాట చూస్తారా? యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది: మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలని మురికి గుడ్డవలే నాయను, మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోనట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను. చూడండి, మా నీతి క్రియలు మురికి గుడ్డ ఆయను. ఈరోజు ఎంత శుభ్రమైన వస్త్రాలు ధరించినా గుర్తుపెట్టుకోండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చిన మనందరం కూడా మన హృదయాలను శుద్ధి చేసుకోకపోతే ఎంత మంచి వస్త్రాలు ధరించి వచ్చినా ఏమండి దేవునిని సంతోషపరచలేము అనే వాస్తవాన్ని మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది సందర్భం చూడండి. ఈరోజు చిన్న బిడ్డలకు కూడా ఈరోజు జన్మించాడు, సాయంత్రం కల్లా ఏదో ఒక వస్త్రాలు ధరింపజేస్తా ఉన్నారు. అలాంటి డ్రెస్ వచ్చినాయి ఆల్రెడీ. అయితే ఇది దేనికి సూచన అంటే ఒక పెద్దతనానికి. వస్త్రాలు చిన్నప్పటి నుంచి కట్టుకుంటున్నారు, కానీ ఒక సమాజంలో ఒక గుర్తింపు, సమాజంలో ఒక ప్రత్యేకమైన జీవితం ఇక నుండి మనము కలిగి నడవలసిన వారమై ఉన్నామనే దానికి ఒక గుర్తింపు అని కూడా ఒక భాగంగా చెప్తున్నా. ఇదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. ఆశీర్వాదాలకు సూచనలు ఉన్నాయి. దరిదాపు 7-8 రకాలకు సంబంధించినటువంటి వస్త్రాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో దైవజనులు వివరించే ఉంటారనుకుంటున్నాను. మరి అభిషక్తులు పెద్దవారు గౌరవనీయులు మన మధ్యలో ఉన్నారు. అద్భుతమైన పరిచర్య చేసే దైవజనులు మీ అందరికీ తెలియజేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేను కొంచెం ఆలస్యంగా వచ్చాను. అన్నగారు వర్తమానం కూడా వినాలని ఆశపడ్డాను, కానీ నాకు కొంచెం అవకాశం కుదరక ఆలస్యంగా రావటం జరిగింది. కాబట్టి ప్రియులారా, మరి దేవుని బిడ్డలంగా ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. మన బిడ్డలను ప్రేమించి ప్రోత్సహిస్తున్నప్పుడు, వారికంటూ ఒక ప్రత్యేకతను మనం సమాజంలో చూపించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము వారి పట్ల మనం బాధ్యతను ఏర్పరుస్తున్నామని గుర్తు. బాధ్యతను ఏర్పరుస్తున్నామని గుర్తు. దేవుని మహాకృపను బట్టి ప్రియ బిడ్డలు, శాంతిప్రియ, స్వప్నప్రియ బిడ్డలకు ఒక ప్రత్యేకమైన ఆత్మీయ బాధ్యతలను ఎప్పుడో అప్పగించాడు దైవజనులు, దైవజనురాలు ఎప్పుడో అప్పగించారు. వారు చాలా బాధ్యత కలిగి ఉంటున్నారు. దేవుని పట్ల బాధ్యత కలిగి ఉంటున్నారు, వాక్యం పట్ల బాధ్యత కలిగి ఉంటున్నారు. అలాగే గమనించండి, తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉంటున్నారు. అలాగే మూడవదిగా చదువు పట్ల అత్యున్నతమైన బాధ్యత కలిగి ఉంటున్నారు. దైవజనులు మీ మీద ఎంత ప్రేమ అయితే చూపిస్తున్నారో అంత ప్రేమ బిడ్డల మీద కూడా చూపిస్తున్నారు. ఇంతవరకు అండి చిన్న మాట చెప్తా ముగిస్తున్నాను అయ్యగారు. పిల్లల కోసం మేము ఇంతవరకు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళలేదు. అన్నదమ్ములు మేము ఐదుగురము, ఐదుగురిలో కూడా మేము ఎవరం కూడా పిల్లల కోసం ఇల్లు వదిలిపెట్టి వెళ్ళలేదు. ఏదో మాకున్న గృహాల్లో మేము ఉంటూ వాళ్ళను ఎక్కడో గట్ల వాళ్ళకు అనుకూలమైనది ఉన్న దాంట్లోనే తృప్తికరంగా సర్దుకొని పోయే విధానాల్లోనే వారిని నడిపించామే తప్ప వారి కొరకు ప్రత్యేకంగా బాధ్యత తీసుకొని ఏమండి మరి పిట్ట వేడ చదువుకొని వాళ్ళ కొరకని వాళ్ళ భవిష్యత్తు కొరకని వెళ్ళింది మాత్రం లేదు ఇప్పటి వరకు. కానీ అది మొట్టమొదటి ప్రక్రియ మరి మీ దైవజనుల ద్వారా ప్రారంభమైంది. ఇక నెక్స్ట్ వాళ్ళందరూ పీటలు చదరాల్సిందే అనుకుంటున్నా ఇక నేను. వాళ్ళు కూడా ఉన్నతమైన చదువులోకి వెళ్ళాలంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఎక్కడో ఒక మంచి అకాడమీలో వేసినప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండి వాళ్ళని ప్రోత్సహించుకోవటానికి పునాది వేశారు దైవజనులు. నేనైతే వేయలేకపోయాను, కానీ నా తర్వాత డాక్టర్ గారు కూడా ఆ పునాది వేయలేకపోయాడు. కానీ ఉన్నతమైన స్కూల్కి పంపిస్తున్నాడు. భాష్యం ఐఐటి ఫౌండేషన్ స్కూల్కి అయితే పంపిస్తున్నాడు. కానీ నాకు వేల రూపాయలు ఖర్చు పెట్టి పిట్టా బేడా చదువుకొని పిల్లల కోసం వెళ్ళలేదు. అలా వెళ్ళాడు కనుక 3 నెలలు కేటాయించి పిల్లల కోసం బాధ్యత తీసుకున్నాడు కనుక ఈరోజు శాంతిప్రియ ఒక ఉన్నతమైనటువంటి యూనివర్సిటీలో సీటు సాధించింది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకసారి చప్పట్లు కొట్టరా? Praise the lord. ఒక ఉన్నతమైన యూనివర్సిటీలో సీటు సంపాదించింది. ఒకరోజు నేను వెళ్తే నల్లోళ్ళు ఉన్నారు, తెల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనమాట. ఇతర దేశాలకు సంబంధించిన వారు కూడా వచ్చి చదువుకునే యూనివర్సిటీలో సీటు సంపాదించింది. అంటే ప్రోత్సహించే వాళ్ళ యొక్క ప్రోత్సాహం తెలివైనప్పుడు అడుగులు వేసేవారు ఒక అడుగు వేయమని నేర్పితే ఇంకా 4-5 ఉత్సాహంగా వేయటానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రోత్సాహం మీకు ఎలా దైవజనులు అందిస్తున్నారో పిల్లల విషయంలో కూడా అలాగే అందిస్తూ ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఆశయాలతో సంఘం పట్ల, బిడ్డల పట్ల, వారి యొక్క కుటుంబం పట్ల బాధ్యత కలిగి అడుగులు ముందుకు వేస్తూ ఉన్నటువంటి దైవ సేవకుల్ని, సేవకురాల్ని దేవుడు దీవించును గాక. దేవుడు వారిని ప్రేమించి వారికి అనుగ్రహించినటువంటి బిడ్డలకు బాధ్యతనిచ్చి ఆ బాధ్యతను ఈ విధంగా మీరు నడవండి అని ముందుకు నడిపిస్తూ ఉంటే ఏమండి 4 రెట్లుగా బాధ్యతను అన్వయింప చేసుకుని ముందుకు పరిగెత్తుతూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంటర్మీడియట్లో కూడా మరి చిన్నోడు ఇంటర్మీడియట్లో కూడా ఉన్నతమైనటువంటి ర్యాంక్ సాధించాడు. అలాగే మరి కాలేజీ వాళ్ళు పాంప్లెట్స్ వేసి, అమ్మ మా కాలేజీలో చేరండి, ఇదిగో మా కాలేజీలో చేరిన వారు ఇన్ని మార్కులు సాధించారని ఎలాగైతే ఓళ్ళెంబడి తిరిగి పాంప్లెట్స్ పంచుతారో ఆ పాంప్లెట్లో ఇంటర్మీడియట్లోనే ఆ పాంప్లెట్లోకి ఎక్కి, ఏమండి నేను ఈ కాలేజీలో ఉన్నతంగా చదువుకున్నాను, మీరు కూడా రండి చదువుకోండి, నాకంటే మీరు ఇంకా బాగా చదువుకుంటారు అనే ప్రచారాన్ని తను ప్రచారం చేయకుండానే కాలేజీ యాజమాన్యం తన ఫోటో వేసుకొని ప్రచారం చేసుకుని అంత గొప్పగా ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసింది. దేవునికి స్తోత్రం. అలాగే ప్రియులారా, మరి యొక్క బాధ్యతను ఇప్పుడు కొత్తగా బిడ్డలకు అప్పగిస్తున్నాడు దైవజనులు. ఇప్పుడు వరకు బయటికి తీసుకురాలేదు. ఈరోజు వస్త్రాలు అప్పగించడం ద్వారా పాస్టర్ గారు వారి యొక్క కుటుంబం ద్వారా మొట్టమొదటిగా వస్త్రాలను అప్పగించడం ద్వారా మేనమామల సారథ్యంలో ఒక బాధ్యతను ఆ బిడ్డలకు ఇంకా పెద్దతనంతో కూడినటువంటి ఒక బాధ్యతను ఏర్పరచడం జరుగుతూ ఉంది. ఆ విధానంలో కూడా మీ నమ్మకత్వం, మీ విశ్వాసం, యవనులు దేని చేత వారి నడతను శుద్ధి చేసుకుందరు, మీ వాక్యమును బట్టియే కదా అని దేవుడిచ్చినటువంటి వాగ్దానమును మరి వస్త్రము వలె ధరించి, ఏమండి తప్పేమైనా మాట్లాడానా? దేవుడిచ్చిన వాగ్దానాలను వస్త్రము వలె ధరించి దేవుని వాక్య క్రమంలో ఇంకా పెద్దతనంలో ఎదిగి, చదువులో పెద్దతనంలో ఎదిగి, కుటుంబ వ్యవస్థలో భావితరాలకు మాదిరికరమైన విధానంలో పెద్దతనంలో ఎదిగి నిలబడి దేవునికి మహిమార్థంగా అడుగులు ముందుకు వేయటానికి దేవుని కృప ఆ బిడ్డలకు తోడై ఉండాలని మరి నేను ఆశిస్తున్నాను. దైవ సేవకునిగా వారిని దీవిస్తున్నాను. అలాగే మరి మీ అందరి యొక్క ప్రార్థనలు, దైవజనుల యొక్క ప్రార్థనలు రానున్న దినాలలో, భవిష్యత్తులో, చదువులలోనూ, వారి యొక్క భవిష్యత్తు ప్రణాళికలోనూ దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా దేవుడు వారిని ఆశీర్వదించాలని కోరుతూ మరి ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దైవజనులు ప్రేమతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.